ఎంత అదృష్టమయ్యా నీకు దేవతల్లో కలిసిపోతారయ్యా మీ ఇల్లు మీ వంశం ఏడు తరాలు కలిసిపోతుంది ఒక్కడు భగవద్గీత చెప్తే ఒక ఇంట్లో ఒక పిల్ల ఒక పిల్ల కాని ఒక పెద్ద కానీ ఒక భగవద్గీత నేర్చుకున్నారంటే ఏడు తరాలు వైకుంఠానికి వెళ్ళిపోతారయ్యా అట్లా ఉంది దీని ఫలితము అంత ఈజీ ఈ పుస్తకంలో ఉండేటువంటిది ఈ భగవద్గీతకు ఉండే మహిమ అపారమయ్యా నేను చెప్పలేనయ్యా దీని సంగతి ఇప్పటికైనా తెలుసుకో విను కష్టపడి నువ్వు కూడా చదువు రీడింగ్ లిస్ట్లో చేరుకో అప్ రైటో చదువు వచ్చేస్తుంది వస్తుందయ్యా పరమాత్ముడు చెప్పిన వాక్యమయ్యా మనుషులు చెప్పింటే రాదు పరమాత్ముడేం చెప్పింది కాబట్టి వచ్చేస్తుంది ఉండే మహిమ అపారమయ నేను చెప్పలేనయ్యా దీని సంగతి ఇప్పటికైనా తెలుసుకో విను కష్టపడి నువ్వు కూడా చదువు రీడింగ్ లిస్ట్ లో చేరుకో అత్త రైటో చదువు వచ్చేస్తుంది వస్తుంది అయ్యా పరమాత్ముడు చెప్పిన వాక్యమయ్యా మనుషులు చెప్పింటే రాదు పరమాత్ముడే చెప్పింది కాబట్టి వచ్చేస్తుంది